హాయ్ గాయస్, పందులు మీరు ఫార్మింగ్ కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్దాం అనుకుంటున్నా. మీరు నా నంబర్ కోసం కామెంట్ గీమెంట్లు చేస్తున్నారు, చేయండి, పర్లేదు. నా నంబర్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, నంబర్ దొరుకుతుంది మీకు, నాతోని మాట్లాడవచ్చు మీరు. అంటే మీరు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే, లేదా అమ్మేసుకునాలనుకుంటే, లేదా కొనాలనుకుంటే, ఏ విధంగా అయినా సరే నేను అందుబాటులో ఉంటా. మీకు కాల్ చేయండి, మాట్లాడతాం. ఎంతసేపులో అయినా మాట్లాడతా నేను. దీనిలో కొంచెం అయితే మేత వేసే టైం అయిందనమాట. జల్ది జల్ది మాట్లాడి ఫినిష్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఒకసారి లైవ్లోకి వస్తా, లైవ్ పెడదాం అనుకుంటున్నా ఒకసారన్నా. ఓకేనా గైస్? ఇది ఈయనైందనమాట, ఇది కట్టింది ఒక 6 నెలలు 5 నెలలు ఉంటుంది అనుకుంటే ఇది కట్టి కూడా. అబ్బా, ఇది కొరికేసినా కొరికేస్తుంది రా నాయన, భయం అవుతుంది దీన్ని చూస్తేనే, భయం అవుతుంది నాకు. కొరికినా కొరికేస్తుంది ఇది. అబ్బో, దగ్గర దగ్గరకు వస్తుంది, దగ్గర దగ్గరకు వస్తుంది ఇది. ఆగండి, మా అన్నం వేసే టైం అయింది, ఆగండి. మీకు అన్నం ఎంత కావాలంటే అంత వేస్తాం, కాకపోతే జనాలకు హాని చేయొద్దండి. మేము మీకు హాని చేయం, హాని చేయకుండా ఉంటాం. ఇది పొద్దుస్తమానం పండుకుంటూనే ఉంటుంది. అది కొంచెమన్నా రెస్ట్ కావాలి కదా. పండుకునే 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 ఎంతవరకు పండుకుంటావు? అట్లే పండుకునేది పండుకునేది. ఏ నువ్వు ఊరుకుర్రా నాయనా, దాన్ని లేపకు. అదైతే లేపనీకి ట్రై చేస్తుంది. అగా విచిత్రమైన పందులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడున్నా కాల్ చేయండి. మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తా. పందుల గురించి సజెషన్ ఇస్తా, పందుల గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తా అనమాట. ఎటువంటి పందులు తెచ్చుకునాలా, ఎటువంటి పందులు గ్రోత్ అవుతాయి, ఎటువంటి మేత పెట్టాలా, ఎట్లా కడగాల, ఎట్లా డెవలప్ చేయాలా అనేది ఫుల్ క్లారిటీ ఇస్తాం మీకు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఏ మూలలో ఉన్నా ఫోన్ చేయండి, ఫుల్ క్లారిటీ ఇస్తా. నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా కామెంట్ చేయండి, నంబర్ పెడతా. ఓకేనా గాయ్స్? ఈ పందులు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి, మనకే తెలియదు కానీ ఈ పందులు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి అనమాట. ఒక 3 నెలలు అయితే బయటకి ఇడుస్తాం. కాకపోతే మీరు పందులని పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పందులు దొంగతనం చేస్తారనమాట. ఇంటి మొన్న ఈడ వేరే దొంగతనం జరిగింది, ఇండ్ల దగ్గరికి వచ్చి ఎత్తుకుపోయినారనమాట. అంటే జాగ్రత్తగా వహించాలి మనం, జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలా, బయటకి ఇరసకూడదు. బాగా తాళం బాగా దీంట్లోకి బాగా తాళం వేసుకుని ఉండాలన్నమాట. బాగా తాళం వేసుకుని చూసుకుంటూ ఉండాలి. లేదా తప్పితే ఆడ కుక్కని కట్టేయాలన్నమాట. ఒక కుక్కని కట్టేస్తే అది ఎవరన్నా దొంగలు గింగలు వస్తే మరుగుతుంది కదా, మనకి మేలుకు వస్తుంది అనమాట. ఇంకా ఆ లిక్కిది ఆ చిన్నది తోకపుతుంది కదా, అదైతే మొత్తం 2 నెలలు అవుతుంది వచ్చేది, అస్సలు పెద్దగానే అవుతలేదు చూడు. అది ఎంత ఉండేది అంతే ఉంది అనమాట. అది అంటే అది ఇంకో జాతి పంది అనమాట. ఆ జాతులు తెచ్చుకునకూడదు, సాకకూడదు కూడా నాకు తెలిసి. అంటే జల్దీ పెరగవు, తెచ్చుకున్నా పర్వాలేదు కానీ ఎవరికి దొరకవు అవి, దొంగలు కూడా దొరకవు. కాకపోతే తెచ్చుకునకూడదు అనమాట. ఇంకా నన్ను చూసే దాబెట్టుకుంటుంది అది, ఇంకా దొంగలకైతే దొరుకుతుంది, అది దొరకదు అది అట్లా అనమాట.